ఇక్కడ ఒకప్పుడు ఎంఎస్ఆర్ థియేటర్ ఉంది, అది ఇప్పుడు లేదు, చూసుకోవచ్చు మీరు MSR. Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, మనం ఇప్పుడు మదనపల్లి లో మూతపడిపోయిన థియేటర్లు ఏమేమి ఉన్నాయో అది ఒకసారి చూసుకుందాము. ఎక్కడ పోయినా కూడా మనము బెంగళూరు బస్ స్టాండ్ అనేది మనకు కామన్. బెంగళూరు బస్ స్టాండ్ నుంచే పోవాలా. నాన్న చిట్టి ముందర చూసుకో రాజా, నా రాజా. ఒకప్పుడు ఫుల్ క్రేజ్ ఉన్న థియేటర్స్ భయ్యా ఇవి. ఆల్మోస్ట్ 25-30 ఇయర్స్ నుంచి మూతపడిపోయినాయి. మళ్ళా దాన్ని రెడీ చేయొచ్చు, మళ్ళా రిలీజ్ చేయొచ్చు, కానీ చేయలేదు. ఎందుకనేది అయితే నాకు తెలియదు భయ్య. ఇది చూసినారా భయ్య, అవంతి కళ్యాణ మండపం. ఒకప్పుడు బా టాప్ థియేటర్ భయ్య. అంటే ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ ముందు మంచి పెద్ద థియేటరు, మంచి థియేటరు అవంతి కళ్యాణ మండపం చూసినారా? సో ఇప్పుడు కళ్యాణ మండపం చేసినారు భయ్య. ఇప్పుడు ఫంక్షన్స్ కూడా చాలా తక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఒకప్పుడు అయితే మంచి ఫేమస్ థియేటర్ ఇది, అవంతి థియేటర్. చిన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ గురించి చెప్తా ఉన్నాను నేను. అవంతి చూసినాను కదా, ఇప్పుడు మధుసూదన చూపిస్తాను, అది కూడా దగ్గర ఇక్కడ చూస్తున్నాను. ఇది మధుసూదన థియేటర్, ఇదంతా మధుసూదన థియేటర్ భయ్య, మూత పడిపోయింది. ఇది దీనికి ఎంట్రన్స్, మధుసూదనకి ఎంట్రన్స్ చూస్తాం. సో మీరు చూసుకున్నట్లయితే మధుసూదన థియేటర్ భయ్య. చూసినారా పార్కింగ్ ప్లేస్ ఎంత ఉంది చూసినారా కూడా. ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ థియేటర్స్ లో కూడా ఇంత పార్కింగ్ లేదు, అప్పట్లోనే ఇంత పార్కింగ్ ఉండింది. చూసుకున్నట్లయితే <laughs> మొత్తం మూతపడిపోయింది భయ్య. ఇప్పుడు ప్రజెంట్ దేనికి పని చేయడం లే, ఖాళీగా అలా వదిలేసినారు ఈ ప్లేస్ ని. Madhusudana top theatre, one of the top theatre in Madanapalle అని గట్టిగా చెప్పొచ్చు భయ్య ఈ థియేటర్ ని. శేష్ మహల్ ఎందుకు ఫేమస్ అంటే అడల్ట్ కంటెంట్కి ఫేమస్ భయ్య అది. సో ఒకప్పుడు కొంచెం అడల్ట్ మూవీస్ అన్ని వేసేవాళ్ళు శేష్ మహల్లో. మీరు చూసుకున్నట్లయితే ఇదే శేష్ మహల్, పైన రాసినారు చూడండి శేష్ మహల్ అని. కొంచెం చిన్న థియేటర్ భయ, పార్కింగ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది థియేటర్కి. శేష్ మహల్ చూసినారు కదా.
Only privacy. Privacy సంబంధించి ప్రైవసీ.
అడల్ట్ మూవీస్ జ్యోతి థియేటర్ ఇది చూసుకున్నారా? లెఫ్ట్ సైడ్ లో ఏదైతే కన్స్ట్రక్షన్ ఆగి ఉందో ఇక్కడ ఇదే భయ్యా జ్యోతి థియేటర్. చూసుకున్నారా? ఇది జ్యోతి థియేటర్. లెఫ్ట్ సైడ్ లో ఇది మొత్తం జ్యోతి థియేటర్ భయ్యా. ఒకప్పుడు టాప్ థియేటర్ భయ్యా ఇది కూడా. ఇది మొత్తం జ్యోతి థియేటర్ భయ్యా. అదిరిపోతుంది భయ్యా అది థియేటర్, సూపర్ థియేటర్ భయ్యా ఒకప్పుడు. ఇది మనకు ఆర్ఆర్ స్ట్రీట్, ఆర్ఆర్ స్ట్రీట్ కి పోయే రూట్. సో ఇది ఆర్ఆర్ స్ట్రీట్ కి పోయే రూట్ అంటే ఇది. సో ఇది ఆర్ఆర్ స్ట్రీట్ కి పోయే రూట్ అంటే ఇది మనకు జ్యోతి థియేటర్, చాలా పెద్ద థియేటర్ భయ్యా అది. సో ఇది కూడా one of the oldest theatre అన్నమాట అది బ్రో.
ఇది ఒకప్పుడు ఎంఎస్ఆర్ థియేటర్ భయ్య, అందరికి తెలిసిందే. ఎంఎస్ఆర్ థియేటర్ మూతపడింది, చాలా రోజులు మూతపడింది. దాని తర్వాత దీన్ని మొత్తం డిమాలిష్ చేసినారు భయ్య. ఇప్పుడైతే ఖాళీ ప్లేస్ అయితే మిగిలింది ఇక్కడ. ఎంఎస్ఆర్ థియేటర్ ఇదే అన్నమాట. మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. గేట్ వేసినారు, నో పార్కింగ్ రాసినారు, అండ్ లాక్ కూడా వేసినారు. సో ప్రైవేట్ ప్రాపర్టీ, ఇంకా దీంట్లో ఏం కడతారు అనేది ఇంకా తెలియదు అనమాట. సో అది భయ్య, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయబోతున్నాను.